సినీ సెలబ్రిటీల సంగతులు ఎప్పుడు హాట్ టాపిక్ అండి. అంతెందుకు, పెళ్లిళ్ళు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, తీరా తీరా పెళ్లి చేసుకున్న మన హీరో హీరోయిన్లు ఓ తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన నేపథ్యాలు ఇలా ఎన్నో జరిగాయి ఈ మధ్యకాలంలో చూసుకుంటే. ఓసారి గుర్తు చేసుకుంటే ఆ మధ్యకాలంలో ముచ్చలన్న గారు తన కూతురు పెళ్లి చేశారు. ఆ తర్వాత Tollywood ఇండస్ట్రీలోకి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన జయరామ్ గారు ఆయన కూతురు పెళ్లి. అంతేకాకుండా మన స్టార్ హీరో మరియు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల పెళ్లి సందడి అందరినీ ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే హీరో శర్వానంద్ ఈ మధ్య కాలంలోనే ఓ పండంటి ఆడపిల్లకి తండ్రి అయ్యి తండ్రిగా ప్రమోట్ అయిపోయాడు. మరీ చెప్పుకోవాలి అంటే రీసెంట్ గానే కిరణ్ అబ్బవరం కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్న నేపథ్యం. ఇదిలా ఉంటే ఇప్పుడు Tollywood ఇండస్ట్రీ మొత్తం మాట్లాడుకుంటున్న మోస్ట్ హ్యాపెనింగ్ ఇంకొక శుభకార్యం ఎవరితో కాదు, Tollywood ఇండస్ట్రీలోనే సినీ దిగ్గజ నిర్మాతగా ప్రతి ఒక్కరి చేత మొఘల్గా పేలిపించుకున్న రామానాయుడు గారి మనవరాలు మన విక్టరీ వెంకటేష్ గారి రెండవ కూతురు హయవాహిని పెళ్లికి సంబంధించిన ఫోటోలే అని చెప్పాలి. హయవాహినికి ఎంగేజ్మెంట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. విజయవాడ వాస్తవులు అయిన వారితో విజయవాడలోని కొన్ని నెలల క్రితమే అతి కొద్ది మంది సన్నిహితులు, సినీ సెలబ్రిటీస్ హాజరై సందడి చేశారు ఆ ఎంగేజ్మెంట్. అయితే మార్చి 15వ తారీఖున రామానాయుడు గారి స్టూడియోస్లో ఎంతో గ్రాండ్గా, అంగరంగ వైభవంగా హయవాహిని పెళ్లి సందడి మొదలైపోయింది. అలా వెంకటేష్ గారి కూతురు హయవాహిని పెళ్లి రామానాయుడు గారి స్టూడియోస్లో ఎంతో గ్రాండ్గా, అంగరంగ వైభవంగా మార్చి 15వ తారీఖు రాత్రి ముహూర్తంలో పెళ్లి జరిగింది. ఇక పెళ్లికి ముందు జరిగిన హల్దీ మెహందీ ఫంక్షన్కి Tollywood ఇండస్ట్రీలోని సన్నిహితులు, సినీ ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఇదిలా ఉంటే ఇక హయవాహిని పెళ్లికి Tollywood ఇండస్ట్రీ మొత్తం తరలి వెళ్ళిందనే చెప్పాలి. ముఖ్యంగా స్టార్ హీరోస్ అయిన నాగార్జున, నాగ చైతన్య మరియు మహేష్ బాబు, చిరంజీవి గారు, నమ్రతా శిరోద్కర్ ఇలా ప్రతి ఒక్కరూ హాజరై సందడి చేశారు. అలాంటి వెంకటేష్ గారి కూతురు పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి రావడం జరిగింది. మార్చి 15 అంగరంగ వైభవంగా జరిగిన వెంకటేష్ గారి కూతురు పెళ్లికి సంబంధించిన ఆ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేసి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.